కథానాయిక పేరు సినిమా పేరుగా ఉంటే మహిళా ప్రేక్షకుల ఆదరణ ఎక్కువగా లభిస్తుంది అనే సెంటిమెంట్ ఉన్న రోజుల్లో విడుదలైన చిత్రం జ్యోతి. పంతొమ్మిది వందల యాభై నాలుగు ఏప్రిల్ ముప్పైన విడుదలైన ఈ సాంఘిక చిత్రం నవయుగ పిక్చర్స్ బ్యానర్లో నిర్మాణమయ్యింది. ఈ చిత్రానికి దర్శకత్వం చేస్తూ కెమెరా విభాగాన్ని కూడా నిర్వహించిన పి శ్రీధర్ మధ్యలో తప్పుకోవడంతో కెబి తిలక్ గారు మిగతా చిత్రానికి దర్శకత్వం చేశారు. జైరాం రెడ్డి గారు మిగతా చిత్రానికి కెమెరా విభాగాన్ని నిర్వహించారు. అనగనగా ఒక ఊళ్ళో బతికి చెడ్డ రైతు రామయ్య, ఆయన కూతురు జ్యోతి. ఒకప్పుడు రామయ్య దగ్గర పనిచేసిన కోటయ్య కొడుకు మధు. జ్యోతిని మధుకిచ్చి వివాహం చెయ్యడానికి రామయ్య అహం అడ్డొస్తుంది. ఇష్టం లేని పెళ్లికి ఒప్పుకోని జ్యోతి ఇంట్లో నుంచి బయటకొచ్చేస్తుంది. మధు సాయంతో ఒక పూరిపాకలో పిల్లలకు ట్యూషన్లు చెప్తుంటుంది. ఆ ఊళ్ళో షావుకారు కనకయ్య కొడుకు వాసు పాఠశాల భవనం కట్టిస్తాడు. జ్యోతి ఆ పాఠశాల నడుపుతుంది. ఇది ఇష్టం లేని వాసు తండ్రి కనకయ్య సమస్యలు సృష్టించి జ్యోతిని బయటకు వెళ్లగొడతాడు. సహాయం చేసిన వాసు జ్యోతిని అపార్థం చేసుకుంటాడు. కనకయ్య మధుకి కూడా సమస్యలు సృష్టిస్తాడు. ఇవన్నీ పరిష్కారమై జ్యోతి మధులు సినిమా చివర్లో ఎలా పెళ్లి చేసుకుంటారు అనేది కథ. కథ మాటలు రాసింది సుంకర సత్యనారాయణ, కొడవటిగంటి కుటుంబరావుగార్లు. పాటలు రాసింది సుంకర సత్యనారాయణ, కొండేపూడి. మహాకవి గురజాడ రాసిన దేశమంటే మట్టికాదోయ్ అనే గీతాన్ని తొలిసారిగా ఈ సినిమాలోనే ఉపయోగించారు. సంగీతం సమకూర్చింది పెండ్యాల. ఈ చిత్రంలో టైటిల్ పాత్ర జ్యోతిగా నటించింది జి వరలక్ష్మి. ఆమె తండ్రి పెరుమాళ్లు. ఆమెను సినిమా చివర్లో వివాహం చేసుకునే మధు మంత్రవాది శ్రీరామ్మూర్తి. జ్యోతికి సహాయం చేసిన వాసుగా నటించింది రామచంద్ర కాశ్యప. ఆయన భార్యగా నటించింది సావిత్రి. ఇంకా ఇతర పాత్రల్లో మిక్కిలినేని, హేమలత, శివరావు మొదలైన వారు నటించారు. బాలానందం పిల్లలు దేశభక్తి గీతం పాటలో కనిపిస్తారు. మంచి సందేశమే అయినప్పటికీ కథ చెప్పిన విధానం ఆసక్తికరంగా లేకపోవడం వల్లనేమో ఈ జ్యోతి చిత్రం విజయవంతం కాలేదు.